ఓరుగల్ ప్రాంత ప్రజలని చెప్పి చరిత్ర చెబుతున్నది. అలాంటి ఓరుగల్ ప్రాంతాన్ని కనీసం 7-8 సంవత్సరాలు సంపూర్ణంగా నిర్లక్ష్యం చేసింది. నాలుగు ముక్కలు చేసిండ్రు. అమ్మ, నాలుగు ముక్కలు అవసరమా లేదో తెలియదు కానీ నాలుగు ముక్కలు మాత్రం ఖచ్చితంగా చేసిండ్రు. ఈనాడు హైదరాబాద్లో ఏ వైద్య ఫెసిలిటీస్ ఉన్నాయో, సౌకర్యాలు ఉన్నాయో, ఆ సౌకర్యాలు, ఆ ఫెసిలిటీస్ ఖచ్చితంగా ఓరుగల్, పాత ఓరుగల్ జిల్లాకు, వరంగల్, ఇక్కడ ప్రజలకు ఖచ్చితంగా అందించే బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది, అది మా పైన ఉన్నది. మొట్టమొదట మనకు కావాల్సింది ఏంది? ఈ ప్రాంతంలో పాత ఓరుగల్ జిల్లా ఈరోజు ఏం కావాలంటే మాకు అంబులెన్స్లు సరిపోతలేవు, మాకు అంబులెన్స్లు కావాలి. పోయే అవసరం లేదు. ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఎక్కడ చేసుకోవాలి? మా వరంగల్లో మేము చేసుకున్నాం, మా ఓరుగల్ జిల్లాలో మేము చేసుకున్నాము. ఆ ధైర్యము, ఆ నమ్మకము ఆ ప్రజలకు మనం కల్పించాలి. ట్రాన్స్ప్లాంట్ సెంటరే కానీ, ఐవీఎఫ్ సెంటరే కానీ, గెరియాట్రిక్ సెంటరే కానీ, ట్రౌమా సెంటర్, యాక్సిడెంట్ అయింది, నేను మళ్ళీ హైదరాబాద్ పోవాలి. హైదరాబాద్ పోయే అవసరం ఏముంది నీకు? ప్రజలకు 100% ఎలాంటి సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అయినా ఓరుగల్లు జిల్లా వరంగల్లో జరగాలి. ఆ ప్రాంత ప్రజలకు అందరికీ ఆ ట్రీట్మెంట్ జరగాలి. ఆ దిశగా ఆ సెంటర్లను ఏర్పాటు చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. దానికి తోడు రిక్రూట్మెంట్ 4000 ప్రొఫెసర్లే కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లే కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లే కానీ, ట్యూటర్సే కానీ, సీనియర్ రెసిడెంట్సే కానీ అందరు ఎక్కడ కూడా భర్తీలు, ఎక్కడ ఖాళీలు ఉండకూడదు, భర్తీలు కావాలి. 9.5 సంవత్సరాలు ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ చక్కగా జరగలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 40% ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా చేసిన చరిత్ర ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి. ఇలా 7,000 మంది నర్సులకు పోస్టులు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్కి. కారు ఉండదు. సామాన్యుని వాహనము నడక లేకపోతే, సైకిల్ లేకపోతే, ఆర్టీసీ బస్సు లేకపోతే ఓ ఆటో. సామాన్యుడు ఒక సబ్ సెంటర్కే కానీ, ఓ ప్రైమరీ హెల్త్ సెంటర్కే కానీ పోవాలంటే 20 నిమిషాలలో ఖచ్చితంగా పోయే రకంగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. అక్కడ నుంచి సిఎస్సికో, ఏరియా హాస్పిటల్కో అర్ధ గంటలో పోవాలి. లేదా డిస్ట్రిక్ట్ హాస్పిటల్కో, టీచింగ్ హాస్పిటల్కో 40 నిమిషాలు, 35 నిమిషాలు చేరాలనే విషయంగా మా ప్రయత్నం ఉన్నది, మా ఆలోచన ఉన్నది. ఆనాడు 108, 104, 102 అంటే ఎవరు గుర్తొస్తారు మనకు? రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. కోట్ల రూపాయలు అదనపు ఖర్చు అవుతుంది కానీ వెనకంజ వెయ్యలేదు, వెనకాడలేదు. ఖచ్చితంగా చేస్తాం మనం, చేసి చూపెట్టాం. రేపొద్దున కూడా మళ్ళీ చెప్తున్నాను మీకు, ఈ ప్రాంతము పాత వరంగల్ జిల్లా, ఇక ములుగుకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, నర్సంపేటకు ఒక మెడికల్.